మన గాంధీజీ నగర్లో ఆ తవ్వకాలలో అమ్మవారి మూడు ముఖాలు అమ్మవారు బయటపడము. కొంతమంది స్త్రీమూర్తులు మనం అడిగి తెలుసుకుందాము. ఇక్కడ మనం మాట్లాడదాం. నమస్కారం తల్లి, మీరు ఈ అమ్మవారి ఎప్పుడు చూసారమ్మా? ఎన్ని గంటలప్పుడు?
ఉదయం చూసాం, ఉదయం చూసాం మేము. ఉదయాన్నే వచ్చాం మేము ఇక్కడికి. ఉదయం వచ్చేలకే అక్కడే ఉండింది అమ్మవారు. మేము దాన్ని బాగా నీట్గా చేసి పసుపు కుంకుమ అవి పెట్టుకున్నాము. మాకు ఇక్కడ గుడి కావాలని కోరుకుంటున్నాం.
అమ్మవారు చూసినప్పుడు మీకు ఏమైనా కొంచెము అకస్మాత్తుగా అమ్మ
వేరే వాళ్ళకి ఒంట్లోకి వచ్చింది. ఒంట్లోకి వచ్చి చెప్పింది, నాకు ఇక్కడే గుడి కట్టాలి అని చెప్పింది.
అమ్మ అమ్మవారు ఒకసారి మన అమ్మవారిని చూద్దాము. అమ్మ, మీరు కూడా అమ్మవారికి అభిషేకం చేశారా?
చేసాము. పసుపు నీళ్ళు తెచ్చి అభిషేకం చేసాము, పూజ చేసాము, పసుపు కుంకాలు పెట్టాము, టెంకాయలు కొట్టాము, అన్నీ చేసాము.
అమ్మ చూసావా, నీకు ఎలా అనిపిస్తుంది? ఎలా అనిపిస్తుంది మనసు?
నాకు అమ్మవారిని చూస్తున్నాగానే మొత్తం ఒళ్ళు మొత్తం మన గగ్గురు పుట్టినట్టు అనిపించింది. అప్పుడే అనుకున్నాను అమ్మవారు ఇక్కడ వెలిసి మన కోసమే వచ్చింది అని మేము అనుకున్నాము. అది.
అదే మరొక భక్తులు కూడా మాట్లాడుకుందాం. ఎక్కడి నుంచి వచ్చారండి మీరండి?
మన 5వ 4వ నుంచి వచ్చాం.
అమ్మవారిని చూసావా?
చూసాము.
ఎలా అనిపించింది నీకు?
స్థాపించింది మేము కూడా ఇసుక పోసి అన్నీ చేసాము. చాలా బాగుంది.
అమ్మవారి గుడికి ఎంతమంది సహకరిస్తున్నారు?
అందరం సహాయస్తున్నాం, పూర్తి సహాయం ఉంది మాకు.
అది ఈరోజు మన గాంధీజీ నగర్లో ఏరియా ఏమని విఎంఆర్ నగర్లో కన్నుల పండుగ వైభవంగా ఈరోజు బ్రహ్మాండంగా అమ్మవారి తవ్వకాలలో అమ్మవారి తవ్వకాలలో అమ్మవారు మూడు ముఖాలు అమ్మవారు అంటే సరస్వతీదేవి, పార్వతీదేవి, లక్ష్మీదేవి మూడు ముఖాలతో అమ్మవారు ఒక మహాదివ్య స్వరూపము వెలుగొందడంతో, తవ్వకాలు బయటపడంతో నెల్లూరు నుంచి, చుట్టుపక్కల ప్రాంతాల నుంచి, అన్ని గ్రామాల నుంచి కూడా, అన్ని వార్డుల నుంచి కూడా తరలి వస్తున్నారు.
విఎంఆర్
ఇక్కడ భక్తులకు కూడా మంచినీరు ఏర్పాటు చేస్తున్నారు. అమ్మవారికి నీడ ఏర్పాటు చేశారు. అప్పుడప్పటికే వెంటనే అమ్మవారికి ఎండకి ఎండకూడదు, వానకి తడకూడదు అని చెప్పేసి పందిళ్ళేసి ఇక్కడ అందరూ కూడా భక్తులను కూడా ముక్త కంటితో వచ్చి ఇక్కడ దేవాలయం నిర్మిస్తూ ఒక ఎందుకంటే ఇది మా శాస్త్రము, ఇది మా ధర్మము, ఇది దేశము సనాతన ధర్మ దేశము. ఈ దేశము వేల సంవత్సరాల లక్ష సంవత్సరాలు వస్తూ ఉంది. ఎక్కడ చూసినా కూడా తవ్వకాలు అమ్మవారి బయటపడతామని చెప్పేసి ఈ భక్తులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. న్యూస్ టీవీ న్యూస్ కుంకుమరాజీ.